హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Sunitha talks. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. మీ అందరూ ఎలా ఉన్నారు? కామెంట్ చేస్తూ ఉండండి. సో ఈరోజు వీడియో ఎగ్జాక్ట్లీ అండ్ అబ్బాయిల కోసం మాత్రమే అన్నట్టు పర్టికులర్గా, ఎందుకంటే ఇప్పుడు చాలామంది అంటే అందం పైన కొంచెం శ్రద్ధ పెడుతున్నారు. యాక్చువల్లీ తన పార్ట్నర్ ముందు చాలా మంచిగా కనిపించాలి అని కూడా కొన్ని ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకుంటున్నారు అనమాట. బట్ మీరు కొంచెం హ్యాండ్సమ్గా కనిపించాలి, అందంగా స్మార్ట్గా కనిపించాలి అంటే చిన్న చిన్న టిప్స్ అయితే ఖచ్చితంగా పాటించాల్సి వస్తుంది. సో న్యాచురల్గా నేను మెయిన్గా అనమాట మీ గ్లామర్ని ఏమాత్రం తగ్గించుకోకుండా అండ్ మీరు హ్యాండ్సమ్గా స్టైల్గా కనిపించడానికి కొన్ని టిప్స్ అయితే నేను షేర్ చేసుకుంటాను. ఎగ్జాక్ట్లీ ఈ టిప్స్ అన్నీ కూడాను అంటే నార్మల్గా అనమాట, బేసిక్ అంటే చాలామందికి కనీసం నార్మల్గా కూడా ఎలా ఫేస్ని మనం నీట్గా పెట్టుకోవాలి, మనం ఎలా హ్యాండ్సమ్గా ఉండాలి అనే దాని గురించి కూడా కొన్ని బేసిక్ నాలెడ్జ్ కూడా కొంతమందికి ఉండదు అనమాట. బట్ వాళ్ళ కోసం మెయిన్గా మీరు ఏం పాటించాలి అంటే దానికోసం మీరు ఏదో ఎక్స్పెన్సివ్ చేయాలని కాదు, బయటకు వెళ్ళి డాక్టర్ని కలిసి మరి సజెషన్స్ తీసుకోవాలని కూడా కాదు. న్యాచురల్ వేలో మీరు ఇంట్లో ఉంటూ కూడా మీ గ్లామర్ని ఏమాత్రం తగ్గించుకోకుండా మెయింటైన్ చేసుకోవచ్చు అనమాట. అవేంటి అనేది చెప్తాను. ఎగ్జాక్ట్లీ మామూలుగా ఏంటంటే అబ్బాయిలు ఎక్కువ బయట తిరుగుతూ ఉంటారు కాబట్టి, సో అంటే వాళ్ళ వర్క్ వల్ల కావచ్చు, వేరే ఏదైనా అదర్ రీజన్స్ వల్ల అయినా కావచ్చు, ఎక్కువ బయట ఎండకి ఎక్స్పోజ్ అవుతూ ఉంటారు కాబట్టి కొంతమంది స్కిన్ ఎలా ఉంటుంది అంటే వెంటనే జిడ్డు వచ్చేస్తూ ఉంటుంది. ఇంకా ఈ సమ్మర్లో చెప్పాల్సిన అవసరం లేదు. అలా కొంచెం బయటకు వెళ్ళారంటే 2 మినిట్స్లోనే ఫేస్ అంతా స్వెట్ అయిపోతుంది, డల్ అయిపోతుంది, ట్యాన్ అయిపోతుంది అనమాట. బట్ ఎప్పుడు కూడా ఫేస్ వాష్ అనేది చాలా ఇంపార్టెంట్. చాలామంది నార్మల్గా సోప్ యూజ్ చేస్తూ ఉంటారు కానీ బట్ అంతకన్నా కొంచెం బెటర్ రిజల్ట్ కావాలి అన్నప్పుడు సోప్ కన్నా కూడాను ఫేస్ వాష్ యూజ్ చేయడం బెటర్ అనమాట. మీరు అంటే కొంతమంది ఆయిల్ స్కిన్ అయితే ఏమవుతుంది అంటే డర్ట్ ఎక్కువ ఉంటుంది అండ్ తర్వాత పింపుల్స్ ఎక్కువగా వస్తూ ఉంటాయి ఫేస్ మీద. సో ఆయిల్ స్కిన్ వాళ్ళకి వచ్చే మెయిన్ ప్రాబ్లం అనమాట అది. మేబీ అలాంటి వాళ్ళైనా సరే అంటే నార్మల్ స్కిన్ ఏ టైప్ అయినా కూడాను ఖచ్చితంగా ఫేస్ వాష్ అనేది అయితే చేయాలి. అది కూడా 2-3 టైమ్స్ చేస్తే బెటర్ అనమాట. అంటే మార్నింగ్, ఆఫ్టర్నూన్ కూడా చేసుకోవచ్చు, నైట్ కూడా చేసుకోవచ్చు. సో నార్మల్గా అయితే 2 టైమ్స్ చేసుకుంటే బెటర్ అనమాట. స్కిన్ మీద ఉన్న డర్ట్ ఏదైతే ఉంటుందో అది క్లియర్ అయిపోతుంది. మీరు అలా అంటే ఫేస్ వాష్ అనేది అంత ఇంపార్టెన్స్ ఇవ్వకుండా ఉన్నారు అనుకోండి, అంటే వన్స్ ఏదో చేసేసాం కదా అయిపోయింది అన్నట్లు ఉన్నారనుకోండి, మీరు బయటకు వెళ్ళిన అంటే ఇంట్లో ఉన్నా కూడా మీకు తెలీదు, డస్ట్ అనేది మన స్కిన్ మీదకి అలా అంటుకుంటుంది అనమాట. బయటకు వెళ్తేనే డస్ట్ అవుతుంది, ఇంట్లో ఉంటే ఏం అవ్వదు అనుకుంటారు, కానీ డస్ట్ ఎక్కడైనా ఉంటుంది, అది మనకు తెలీదు అనమాట. మన కంటికి కనిపించనివి చాలా ఉంటాయి. సో అవి మన ఫేస్కి అలా అంటుకున్నప్పుడు అది అలా స్టక్ అయిపోయి స్కిన్ లోపలికి వెళ్ళిపోయి అది పింపుల్ లాగా బయటకు వస్తుంది అనమాట. సో కాబట్టి ఫేస్ వాష్ అనేది చాలా ఇంపార్టెంట్. కాకపోతే ఏంటంటే ఫేస్ వాష్లో కూడా చాలా రకాలు ఉంటాయి. మీ స్కిన్ టైప్ని బట్టి ఫేస్ వాష్ అనేది సెలెక్ట్ చేసుకోండి. అంటే oil skin, normal skin, combination skin, dry skin అనేది ఒక ఐడియా మీకు ఉంటుంది కాబట్టి దాన్ని బట్టి దానికి తగ్గ ఫేస్ వాష్ యూస్ చేస్తే మీకు బెటర్ రిజల్ట్ అయితే వస్తుందన్నమాట. అండ్ సెకండ్ వన్ వచ్చేసి ఫిట్నెస్. ఫిట్నెస్ చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. అండ్ కొంతమంది రేర్గా నన్ను కామెంట్ సెక్షన్లో కూడా అడుగుతున్నారు ఏంటి అంటే, సో బాడీ ఫిట్గా ఉండటం వల్ల, జిమ్ చేయటం వల్ల ఏమన్నా హెల్ప్ అవుతుందా, సో అంటే పార్ట్నర్ విషయంలో కూడా ఏమన్నా యూజ్ ఉంటుందా, I think ఫిట్గా ఉండే అబ్బాయిల్ని అమ్మాయిలు లైక్ చేస్తూ ఉంటారా అని కూడా ఎవరు క్వశ్చన్స్ వేశారు అనమాట. ఎగ్జాక్ట్లీ ఎవరైనా కానీ కామన్ గర్ల్స్ తీసుకున్నట్లయితే సో బాడీ ఫిట్గా ఉండాలి అనేది ఎవరికైనా ఉంటుంది, ఏ ఒక్కరికో ఉంటుందని కాదు, ఏ గర్ల్కైనా ఉంటుంది. సో ఫిట్నెస్ మెయింటైన్ చేయాలి అనే థాట్స్ ఉంటాయి. సో హ్యాండ్సమ్గా ఉండాలి అని ఏ అమ్మాయికి ఉండదు చెప్పండి, తన పార్ట్నర్ బాగుండాలి అని ఖచ్చితంగా కోరుకుంటూ ఉంటారనమాట. కాకపోతే కొంతమంది దేనికి ఇంపార్టెన్స్ ఇచ్చేవాళ్ళు దానికి ఇస్తూ ఉంటారు, కొంతమంది గ్లామర్కి ఇంపార్టెన్స్ ఇస్తారు, కొంతమంది హార్ట్కి ఇంపార్టెన్స్ ఇస్తుంటారు. సో అది వాళ్ళ వాళ్ళ రీజన్స్ బట్టి ఉంటుంది, అంటే వాళ్ళ వాళ్ళ మనస్తత్వాలను బట్టి ఉంటుంది అనమాట. కానీ ఇక్కడ ఏంటంటే మెయిన్గా సో ఖచ్చితంగా ప్రతి ఒక్క గర్ల్ అంటే జిమ్ చేయాలి, I think body ఫిట్గా పెట్టుకునే అబ్బాయిలు ఉండాలని కన్ఫామ్గా అనుకుంటారనమాట, అందులో డౌట్ అయితే లేదు. బట్ ఏంటంటే ఇక్కడ మీరు మార్నింగ్ టైంలో వాక్ చేయటం కావచ్చు, ఈవినింగ్ టైంలో కావచ్చు, 15 to 20 minutes ఖచ్చితంగా. అంటే మేబీ జిమ్కి వెళ్తే బెటర్, ఒకవేళ వెళ్ళలేకపోయినా కూడా చెప్తున్నాను నార్మల్గా. సో మీరు వాక్ చేసినా కూడా సూపర్ రిజల్ట్ అయితే వస్తుంది. కంపల్సరీ మార్నింగ్ ఈవినింగ్ టైంలో 20 minutes walk అనేది చేస్తూ ఉండండి. బాడీ మీ ఏదైతే హైట్ కానీ మీ ఏజ్కి తగ్గట్టుగా వెయిట్ అనేది కంపల్సరీ మెయింటైన్ చేయాలి అనమాట. అంటే మీ ఏజ్కి తగ్గట్టు కాకుండా ఓవర్ వెయిట్ పెరిగిపోయారు అనుకోండి, యాక్చువల్లీ మీరు చూడటానికి వల్గర్గా కనిపిస్తారు, దాంతోపాటుగా మీకు హెల్త్ ఇష్యూస్ వచ్చే అవకాశం కూడా చాలా ఎక్కువగానే ఉంటుంది. కాబట్టి సో ఎప్పుడైనా సరే బాడీని హెల్తీగా ఫిట్గా పెట్టుకోవడానికి మెయింటైన్ చేయండి. సో మరి అబ్బాయిల గ్లామర్ని మరి కాస్త డోస్ పెంచాలి అంటే ఉండవలసిన ఇంకొక క్వాలిటీ ఏంటంటే షేవింగ్ అనమాట. షేవింగ్ విషయంలో చాలా జాగ్రత్తలు తీసుకుంటూ ఉండండి. ఎందుకంటే చాలామంది గర్ల్స్ యాక్చువల్లీ గడ్డం ఉన్న అబ్బాయిల్ని బాగా లైక్ చేస్తూ ఉంటారనమాట. అంటే ఎలా అంటే కొంతమందికి ఓవర్గా ఉంటే నచ్చుతుంది, కొంతమందికి లైట్గా ఉంటే నచ్చుతుంది, కొంతమందికి అసలు లేకపోయినా కూడా గడ్డం నచ్చుతుంది అనమాట. కానీ కాకపోతే కామన్ గర్ల్స్కి నచ్చేది ఏంటి అంటే లైట్గా గడ్డం ఉన్న అబ్బాయిలు అంటే చాలా ఇష్టపడుతూ ఉంటారంట. బట్ మీరు ఎప్పుడు కూడాను షేవింగ్ అంటే జాబ్ పర్పస్ వల్ల చాలామంది కంటిన్యూస్గా షేవ్ అలాంటివి చేస్తూ ఉంటారు. బట్ షేవింగ్ కన్నా కూడా ట్రిమ్మింగ్ చేసుకుంటే బెటర్ అనమాట. అంటే షేవ్ వల్ల ఏమవుతుంది అంటే మీ స్కిన్ ఎలా ఉంటుందంటే బాగా ట్యాన్ అయిపోయినట్టు కావచ్చు. I think మీరు షేవ్ చేసినప్పుడు చాలా మంచిగా అనిపిస్తుంది, క్లియర్గా కనిపిస్తుంది. కానీ బట్ ఒక 2-3 డేస్ తర్వాత స్కిన్ అంతా ట్యాన్ అయిపోయినట్టుగా చాలా బ్లాక్గా అనిపిస్తూ ఉంటుంది. మీ స్కిన్ కూడా చిన్న ఏజ్లోనే ముదిరిపోయినట్లుగా కనిపిస్తుంది అనమాట ఎక్కువ షేవ్ చేయటం వల్ల. కాబట్టి షేవ్ అనేది ప్రాసెస్ పక్కన పెట్టి ట్రిమ్ చేసుకోండి, దానివల్ల మీకు అంత లాస్ అయితే ఉండదు అనమాట. స్కిన్ కూడా కొంచెం మంచిగా ఫ్రెష్గా ఉంటుంది. అండ్ నెక్స్ట్ వాటర్, దాంతోపాటుగా స్లీపింగ్. సో నిద్ర ఎంత ఇంపార్టెంటో మంచి నీళ్ళు అంత ఇంపార్టెంట్ అనమాట. ఈ రెండు ఖచ్చితంగా మీ లైఫ్ స్టైల్లో ఉండాల్సిందే. సో అందులో రాజీ పడాల్సిన పనే లేదు, ఎందుకంటే అంత ఇంపాక్ట్ చూపిస్తుంది అనమాట ఈ రెండు కూడాను. ప్రతిరోజు కూడాను 3 లీటర్స్ ఖచ్చితంగా తీసుకోండి. ఒకవేళ ఇష్టం ఉన్నా ఇష్టం లేకపోయినా సరే గుర్తు పెట్టుకొని మరి జస్ట్ 3 లీటర్స్ అంతే. ఫస్ట్ టైం స్టార్ట్ చేసే వాళ్ళకి కొంచెం కష్టంగా ఉండొచ్చేమో కానీ బట్ కొద్ది రోజులు అలవాటు అయిన తర్వాత ఆటోమేటిక్గా మీరు కనెక్ట్ అయిపోతారనమాట. సో వాటర్ ఎక్కువగా తీసుకోవటం వల్ల స్కిన్ చాలా ఫ్రెష్గా ఉంటుంది. డల్ స్కిన్ కానీ ముడతలు ఎక్కువగా రావటం కానీ దీన్ని క్లియర్ చేస్తుంది అండ్ ఎప్పుడూ స్కిన్ ఫ్రెష్గా ఉంచుతుంది అనమాట. మీరు కావాలంటే అబ్జర్వ్ చేయండి, జస్ట్ ఒక 1 వీక్ ట్రై చేసి చూడండి వాటర్ ఎక్కువగా తీసుకుంటూ. ఆ తర్వాత మీ స్కిన్ డిఫరెన్స్ మీరే చూసుకోండి, అర్థమైపోతుంది.
అండ్ నెక్స్ట్ నిద్ర కూడా. మనం ఎప్పుడూ సరిగ్గా నిద్రపోవట్లేదంటే ఫేస్ ఆటోమేటిక్గా డల్ అయిపోతుంది. మార్నింగ్ మీరు అలా చూసుకున్నప్పుడు మీ ఫేస్ మీకే నచ్చదు అనమాట. సో సరిగ్గా నిద్ర లేకపోవడం వల్ల ఫేస్ అంతా డల్గా పీక్కుపోయినట్లు, ఏంటి ఇలా ఉంది అని మీకు మీరుగానే అనుకుంటారు. అలాంటప్పుడు చూసేవాళ్ళు అనుకోరా? సో కాబట్టి నిద్ర మంచిగా పోండి. 6 అవర్స్ నిద్ర ఖచ్చితంగా ఉండాల్సిందే. మాక్సిమం బాగుంటే 7 to 8 hours నిద్రపోండి, మంచిగా ఫుల్గా నిద్రపోండి. నైట్ టైం మాత్రం మేల్కొని ఉండమాకండి ఎక్కువ టైమ్స్ అనమాట. చాలామంది మొబైల్ చూస్తూ లేట్ నైట్స్ పడుకుంటూ ఉంటారు అనమాట. అది తగ్గించేసుకోండి, అది గుడ్ హ్యాబిట్ అయితే కాదు. సో ఖచ్చితంగా నిద్రపోతూ ఉండండి, హెల్తీగా ఉండండి. అండ్ నెక్స్ట్ నేను ఇవన్నీ చెప్తున్నాను, ఇవన్నీ ఖచ్చితంగా పాటించాలా అంటే మీరు హెల్తీగా ఉండాలి అన్న, యాక్టివ్గా ఉండాలి అన్న, చూసే వాళ్ళ దృష్టిలో మీరు సూపర్ జెంటిల్ మ్యాన్ అని అనిపించుకోవాలి అన్న, I think మెయిన్గా హ్యాండ్సమ్ అనిపించుకోవాలి అంటే ఖచ్చితంగా ఇవన్నీ పాటించాల్సిందే అనమాట. నెక్స్ట్ బాడీ లాంగ్వేజ్ చాలా ఇంపార్టెంట్. మీరు నడిచేటప్పుడు గుర్తుపెట్టుకోండి, డల్గా నడుస్తుంటారు చాలామంది, ఏంటో నీరసంగా నడుస్తూ ఉంటారు. అస్సలు అలా చేయమాకండి. మీకు నీరసంగా ఉండి యాక్టివ్ తెచ్చుకొని అయినా సరే యాక్టివ్గా నడవటానికి ట్రై చేయండి. ఎందుకంటే అది ప్రతి ఒక్కరు చాలా బాగా అబ్జర్వ్ చేస్తుంటారు. మనం ఎలా నడుస్తున్నాం అనేది కూడా చాలా ఇంపార్టెంట్ అనమాట. యాక్టివ్గా నడవండి, డల్గా నడవద్దు. సో గుర్తుపెట్టుకోండి. అంటే మనం అలా నడవటం వల్ల మీకే తెలియని ఒక కాన్ఫిడెంట్ వస్తుంది అనమాట. కావాలంటే మీరు అలా నడిచి చూడండి. సో మీ ఫేస్లో ఆటోమేటిక్గా యాక్టివ్నెస్ కానీ ఆ స్మైల్ కానీ అలా వచ్చేస్తూ ఉంటుంది. సో అది నడక ఇంపార్టెంట్ అని చెప్తున్నాను ఇక్కడ. నడిచే స్టైల్స్ చాలామంది ఉంటాయి డిఫరెంట్ డిఫరెంట్గా, బట్ యాక్టివ్గా ఉండండి, యాక్టివ్గా నడవండి, అది ఇంపార్టెంట్ అనమాట. సో నేను ఇవన్నీ చెప్తున్నాను, బట్ ఇవన్నీ కూడాను ఏంటంటే మీరు ఫాలో అయ్యి ఒక్క విషయం ఫాలో అవ్వలేదంటే మాత్రం ఎన్ని చేసినా కూడా వేస్ట్ అవుతుంది అనమాట. అదేంటి అంటే మీరు ఎంత స్టైల్గా ఉన్నా, సో మీరు హెడ్ దగ్గర నుంచి ఫుట్వేర్ వరకు చాలా జాగ్రత్తలు తీసుకున్నా కూడాను, బట్ మీ బ్రెయిన్లో చెత్త ఉంది అంటే మాత్రం అది మీ ఫేస్లో కనిపిస్తుంది అనమాట. సో హెల్దీ బిహేవియర్ మెయింటైన్ చేయండి. అండ్ తర్వాత హెల్దీగా ఉండటానికి ట్రై చేయండి. సో అంటే చాలామంది చూడటానికి హ్యాండ్సమ్గానే కనిపిస్తారు, బట్ వాళ్ళ బ్రెయిన్లో మాత్రం చెత్త ఆలోచనలు ఉంటాయి అన్నమాట. సో అలా ఉన్న వాళ్ళు లైఫ్లో ఎప్పటికీ సక్సెస్ అవ్వలేరు. సక్సెస్ అయినా అలా ఎంత ఫాస్ట్గా సక్సెస్ అయిపోతారో అంతే ఫాస్ట్గా డల్ అయిపోతారు, డౌన్ అయిపోతారు అనమాట. సో గుర్తుపెట్టుకోండి, ఇవన్నీ కూడాను కామన్గా అనమాట, బేసిక్గా ఉండవలసిన నాలెడ్జ్ ఇదంతా కూడా. అబ్బాయిలు ఇవన్నీ ఫాలో అవ్వండి, అందంగా తయారవ్వండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా లేటెస్ట్ అప్డేట్స్ ఫాలో అవ్వాలని ఇంట్రెస్ట్ ఎవరికైనా ఉన్నట్లయితే నా ఇన్స్టాగ్రామ్ ఐడి డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, చెక్ చేసేసుకోండి. Thank you so much friends. మనం ఇంకొక మంచి వీడియోతో కలుద్దాం. Take care, bye bye.